Hi guys, welcome to Raju ontari poratam. మీకు ఇప్పుడు ఒకటి చెప్తున్నా, ఎవడైనా పని చేయకపోయినరు అనుకో మంచిది కాదు. మీరు పేగాట ఆడుతారు బయట, అది పైసలు సంపాదించుకే, అదే పేగాట పని చేసి అదే ఏదో ఒక కూలి పనికి పోతే పైసలు వస్తాయా? పైసలు వస్తాయా? వస్తాయారా చెప్పుర్రి, వస్తాయారా? ఇప్పుడు చూసినా మేము కష్టపడుతున్న పైసలు వస్తాయి, మీకు కష్టపడి చేస్తారా పని? ఖాళీ కూర్చుంటే, సోమరితనంగా కూర్చుంటే అదొక పనా? ఎవర్రా మీకు చెప్పింది? మీరు ఎంత కష్టపడితే అంత మంచిది. అరే నువ్వేంద్రా, నువ్వు నీ దోస్తుగా ఏమంటారు తెలుసా? అరే ఏంద్రా నీకు జాబు లేదు, జబ్బ లేదు, నీకు చదువు రాదు, చదువు రాను మొద్దుగా అనివి అని అన్నారు అనుకో, నీకు మండుతాయా? నీ కోపం వస్తారా చెప్పు? కోపం వస్తాయా? రాదంటలేంగా, వస్తుంది. మరి అదే పని చేసుకొని వస్తే, అరే ఇట్లా పని చేస్తాండ్రా, జర మంచోడేరా, వాళ్ళ అమ్మ కష్టం తీస్తాండ్రా, వాళ్ళ కన్న కొడుకు అని చెప్తారా అంటూకుంట్రా. అట్లా మీరు పని చేసినాక లెక్క అంటారు ఎవడైనా సరే. మీరు ఎంత పని చేస్తే అంత మంచిది. మీకు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక రైతు, ఆ రైతు ఎంత పెద్ద రైతు అంటే మంచి పెద్ద రైతు. ప్రతి సంవత్సరం మంచి పంట వస్తుంది ఆయనకి. ఈసారి ఎందుకు పోయింది? ఆడు మంచిగా వేసిండు కానీ ఎందుకు పోయింది చెప్పాలి. పాములు వచ్చినాయా, తేళ్ళు వచ్చినాయా, అవి ఏం చేస్తున్నాయి? అది మీరు చేసే పని విధానం ఉంటుందిరా. కోతులు వస్తాయి తొక్కుతాయి, అది కూడా ఒకటే. నక్కలు వచ్చి తొక్కుతాయి, అవి కూడా ఒకటే. కుక్కలు వచ్చి తొక్కుతాయి, అది కూడా ఒకటే. కానీ ఆ రైతుకు ఎంత బాధ అనిపిస్తే ఎంత కంట తడి వస్తుందిరా చెప్పులు. మీ ఎంత కంట తడి పెడతాడు ఆడు? అదే మీ అమ్మ ఒక్క పని చేస్తలేడు నా కొడుకు, పని చేస్తలే, ఒక రూపాయి సంపుకొని వస్తలేడు, నా కొడుకు ఇజ్జత్ పోతుంది, ఏదో ఒక పని ఇప్పిస్తా అంటే మీరు చేస్తారా? అంటే మీరు చేస్తారా? మీరు చేస్తారా? అట్లా అంటే మీ అమ్మతోని పని ఇప్పిస్తాం మేమే. మా Raju ontari poratam ఛానల్ పేరు చెప్పు. ఈ సమాజానికి కళ్ళు ఉన్నాయంటారు దేవుళ్ళు, కళ్ళు ఎవ్వు. ఎందుకుంటాయి? అది మనుషులకు ఉంటాయి కానీ సమాజానికి ఉంటాయా? ఈ సమాజానికి కళ్ళు లేవు మరి, నిజంగా చెప్తున్నా. మరి పని చేయరు, సోమరితనంగా ఉంటే ఎక్కడ కళ్ళు ఉంటాయి? ఏడ కళ్ళు ఉంటాయి? అవన్నీ చెప్తావా? చెప్పుర్రి, చెప్పులరా. పెద్ద మాటనా మీతోటి, పెద్ద కథనా? మీరు ఎంత కష్టపడితేనే అంత పైసా పైసా పంపిస్తేనే మనకు విలువ ఉంటుంది. లేకపోతే అరే ఈడెక్కడోర్రా, ఏంద్రా ఈయనకి చదువు లేదు, సగ్గం లేదు, బగ్గం లేదు, పగ్గం లేదు, ఏం లేదు. ఎందుకు మీరు బతికి మరి? ఎందుకు మీరు బతికేందుకు? నువ్వెందుకు బతికి? ఫస్ట్ నువ్వు బతికేందుకు చెప్పు మళ్ళా. ఎన్ని నిమిషాలు బతు? మా అంటే సంవత్సరం బతు, మా అంటే 2 సంవత్సరాలు బతు, మా అంటే 4 సంవత్సరాలు బతు, గంతే. ఇక పుట్టినాకనే చస్తారా? అరే మీ అమ్మ ఎందుకు చస్తుందిరా? నా కొడుకు ఇంత మంచిగా పెద్ద స్థాయి కావాలి, చిన్నప్పటి నుంచి ఎందుకు చస్తుంది? నిన్ను ఎందుకు కన్నదిరా? అరే నా కొడుకు ఇంత కావాలి, నా బిడ్డ ఇంత కావాలి అంటే. కానీ మీరు ఆ పని మీద ఉండర్రా. మీరు మీ బతుకులు అనొద్దు, కానీ మీరు ఎందుకు బతికి బతికి తొందర చావాలి? అట్లా అంటున్నామని కాదు, కానీ మీరు ఏదైనా పని చేస్తారా? మీరు ఏదైనా పని చేస్తేనే మీకు సపోర్ట్ ఉంటుంది. ఏమంటుర్రు మీరు? ఏంది మీ ఈ సమాజానికి విలువ ఉందా? మీ ఎందుకు చెప్తాను అనుకున్నావు? ఏదో తెలివి తక్కువ దద్దమ్మలం కాబట్టి చెప్తానవా? చెప్పురా మీరు ఎప్పుడు ఫస్ట్ మీరు చెప్పినాక లెక్క. ఆడ మీరు ఎంత కష్టపడితే అంత విలువ ఉంటుందిరా. ఇగో ఇప్పుడు నువ్వు చూడు, నువ్వు ఐఫోన్ ఉందనుకో నీ చేతిలో, నీ బంగారం ఉందనుకో నీకు మెడల, ఆ బంగారం ఒక 10 కోట్లు వాడచ్చు, ఆ ఐఫోను ఒక 4 కోట్లు, 4 కూడా రాదు అని కోటి పడతాం అనుకోవాలి. ఎగ్జాంపుల్ కోటి పడతాం అనుకో. అరే ఈయన దగ్గర ఇంత పెద్ద ఐఫోన్ ఉందా, ఇంత పెద్ద గోల్డ్ ఉందా, ఇంత పైసలు ఉన్నాయా, అమ్మా ఇంత దోస్తానం చేయాలరా, దోస్తానం చేయాలరా, ఖచ్చితంగా చేయాలి. చేయకుండా అయితే ఊరుకోవద్దు. అంటే పైసలు ఉంటేనే విలువనా లంచ కొడుకా? ఏంది చెప్పుర్రా మీరు మీ బతుకులు వాడా? మాటలు వత్తలేవా? చెప్పురా, మాటలు వత్తేవా? వత్తలేనట్టున్నాయా నీకు? మాటలు అయితే రావు.
ఏం బతుకు బతాలరా మీరు ఈ సమాజానికి? ఏం బతుకు ఈ సమాజం? చెప్పుర్రి. సరే బాయ్. Raju ఒంటరి పోరాటంని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్.